నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ఆషాఢం వారాహి నవరాత్రులు ఈ మాట ఎటు చూసినా వినిపిస్తుంది కదండి. మా తోడుకోడలు భవానీ కూడా ఈ నవరాత్రులు పూజ చేసుకుంటుందండి. అంతేకాదండి, మనకు కూడా ఒక మంచి భాగ్యం లభించింది. అదేంటంటే ఆ అమ్మవారి దర్శనం చేసుకుని ఆ అమ్మవారి పండు తాంబూలం తీసుకునే అదృష్టం లభించిందండి. పేరంటానికి వెళ్ళాను. వెళ్ళటమే కాకుండా ఆ అమ్మవారి పూజ విశేషాలన్నింటినీ కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. అసలు వారాహి నవరాత్రులు అంటే ఏంటి, ఆ అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి, మనకు వచ్చే ప్రతిఫలం ఏంటి, వీటన్నిటినీ కూడా నాకు తెలిసిన పరిజ్ఞానంతో మన వాళ్ళందరితో పంచుకుంటానండి.
అవి పెట్టుకోవచ్చు ప్రసాదం. మామూలుగా మనం ఇలా వండినయే పెట్టాలని ఏం లేదు, పచ్చి పెట్టుకుంటారు.
పచ్చి పెట్టొచ్చు.
నేనేం చేశానంటే మరి పచ్చి ఇచ్చిన తిని పడేస్తారు కదా దేవుడి దగ్గర దేంట్లోని కొంచెం ఉడకపెట్టి పెట్టుకుంటున్నాను.
అవునులే. అసలు ఈ వారాహి మాత ఎవరు ఏంటి అని మనం తెలుసుకోవాలనుకుంటే puraanalu ప్రకారం ఎన్నో రకాల కథనాలు ఉన్నాయండి. కానీ మనందరికీ అర్థమయ్యే భాషలో క్లుప్తంగా చెప్పాలి అంటే పార్వతీదేవే ఈ వారాహి మాత. అంటే పార్వతీదేవే లలితాదేవి, లలితాదేవి శ్యామలాదేవి, శ్యామలాదేవే వారాహి మాత. మన అమ్మవారు ఆయా సందర్భాల్లో లోక కళ్యాణం కోసం ఎన్నో రకాల అవతారాలు ఎత్తారండి. అందులోని భాగాలే మనందరం వింటూ ఉంటాం కదా. అమ్మవారి పేర్లు చండి, చాముండి, కాళిక, వైష్ణవి, ఇలా మనం లలితా సహస్రనామం చదువుతుంటే కూడా ఆ అమ్మవారి రూపాలన్నింటినీ స్తోత్రంలో మనం వింటూ ఉంటాం కదా. అందులో ఒక రూపమే ఈ వారాహి మాత అండి. ఈవిడ సర్వసైన్యాధ్యక్షురాలు, అంటే సైన్యానికి అధ్యక్షురాలు అనమాట. దండనాయకి అనే పేరు కూడా ఉంది ఈవిడికి. ఈవిడ్ని పూజించటం వల్ల మనకి శత్రు భయం ఉండదు, శత్రునాశనం జరుగుతుంది, శత్రువులు మనకి మిత్రులైపోతారు. అంతేకాకుండా మనకి లోపల ఎన్నో రకాల భయాలు ఉంటాయి కదా, ఆ భయాలన్నీ పటాపంచలయ్యి ఎక్కడ లేని ధైర్యం మనకు వస్తుంది. మీ అందరికీ కూడా ఇంకా క్లియర్గా చక్కగా అర్థం అవ్వాలంటే మనకి ఎదురుగుండా కనిపించే ఒక మంచి ఎగ్జాంపుల్ చూపించనండి. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ వారాహి మాతని ఉపాసించారండి. నేను ముందే చెప్పాను కదా, ఈ అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది, విజయం చేకూరుస్తుంది ఈ అమ్మవారు, దండనాయకి, సర్వసైన్యాధ్యక్షురాలు అని కూడా చెప్పాను కదా. అందుకే ఆయన అలా ఉపాసించబట్టే ఆయనకి ఆయన శత్రువులు అపజయం పాలై ఆయనకి చక్కటి విజయం చేకూరింది. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, ఆయన పర్యటించే వ్యాన్ పేరు కూడా వారాహి అని పెట్టారు.
వారి జనసేనని నడిపించే సైన్యాధ్యక్షురాలు వారాహి అని అర్థం అనమాట ఆ వ్యాన్ పేరు. అయితే మీ అందరికీ ఒక ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. ఇదేదో నేను రాజకీయాల పార్టీలకి అనుకూలంగా చెప్తున్నాను అనుకోవద్దు. ఆ అమ్మవారి పూజా phalitham అనేది మామూలుగా చెప్పటం కన్నా ఇలా లైవ్ ఎగ్జాంపుల్లో చెప్తే మీకు అర్థమవుతుంది కదా, అందుకని ఆ విషయం చెప్తున్నాను అనమాట. అయితే ఏంటంటే ఈ వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారండి, రహస్య నవరాత్రులు అనమాట. ఈ నవరాత్రులు చెయ్యాలి అని అంటే సూర్యోదయానికి ముందు అంటే తెల్లవారుజామున కానీ, సూర్యోదయం తర్వాత రాత్రి వేళల్లో కానీ ఉపాసకులు ఎంతో దీక్షగా నియమ నిష్టలతో ఈవిడ్ని ఉపాసిస్తారు. మనందరికీ ఒక డౌట్ రావచ్చు, మరి ఉపాసకులు ఎంతో నియమనిష్టలతో చేస్తారు కదా, మరి సామాన్య మానవులు మనం ఎలా చెయ్యాలి, ఈవిడ్ని ఈవిడ నవరాత్రులు చేయాలంటే ఎలా అని అనిపిస్తుంది కదా. అందుకే మన కోసం ఎంతో పండితులందరూ ఏమని చెప్పారంటే, నార్మల్గా పెళ్ళై భార్య పిల్లలు ఉన్నవాళ్ళు చేసుకోవాలి అని అంటే ఈ వారాహి మాతని లక్ష్మీ రూపంలో కొలుచుకోవాలి. ఇది బాగుంది కదండి. లక్ష్మీ రూపంలోనే ఇప్పుడు మా తోడికోడలు కూడా అమ్మవారి నవరాత్రులు చేస్తుందన్నమాట. అందుకే ముందు vighneswarudu పూజ చేసుకుని, తర్వాత లక్ష్మీనారాయణని పక్కనే ప్రతిష్ఠించుకుని వాళ్ళ పూజ చేసుకుని, తర్వాత ఈ అమ్మవారిని తనకొచ్చిన స్తోత్రాలు వాటితో చేసుకుంటుంది. అంటే సాత్వికమైన పూజా రూపంలో చేసుకుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి తెలుసో తెలియకో ఈ పూజలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే, అమ్మా నాకు తెలుసో తెలియకో పొరపాటు జరిగింది, భక్తి మాత్రం ఎటువంటి లోటు లేకుండా ఉందమ్మా నీ మీద అని ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకుంటే ఆ అమ్మ క్షమిస్తుంది కదండి. అందుకే ఆ రూపంలోనే మా తోడికోడలు చేసుకుంటుంది అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ లక్ష్మీనారాయణుల విగ్రహాలు పెట్టుకుంది, చక్కగా అటు పక్కన విఘ్నేశ్వరుని పెట్టుకుంది. వాళ్ళందరినీ పూజించిన తర్వాత ఈ వారాహి మాతని తనకి వచ్చిన అమ్మవారి స్తోత్రాలతో, వారాహి స్తోత్రాలు, లక్ష్మీ స్తోత్రాలు వాటితో తొమ్మిది రోజుల నుంచి తను అర్చించుకుంటా వస్తుందండి. నేను ఎప్పుడు కూడా మన వాళ్ళందరితో ఒక మాట చెప్తానండి, అదేంటంటే మనము ఏ పూజ చేసుకున్నా, ఏ నోములు వ్రతాలు నోచుకున్నా కూడా భక్తి అనేది మన మనసులో నిండుగా ఉండాలండి. తర్వాతే ఏదైనా అంటే ఏంటంటే మనము ఏ రకంగా పూజ చేస్తున్నాం, మనకి స్తోత్రాలు చదవటం వచ్చా లేదా, ఇవన్నీ కాదు. మనకి కనీసం చదువుకోవడం రాకపోయినా కూడా మనసులో ఆ అమ్మవారి మీద నిజమైన ప్రేమ ఉంటే చాలు కదా. మనకి ఎలా కావాలంటే అలా ఆవిడ్ని అర్చించుకోవచ్చు, ఆవిడ్ని తలుచుకోవచ్చు, ఆవిడ్ని కొలుచుకోవచ్చు. ఇది నేను బాగా నమ్ముతానండి. అది కూడా ఏంటంటే మనం సాత్వికంగా చేసుకుంటే ఇటువంటి పూజల్లో మనం తెలుసో తెలియకో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసుకున్నా ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకుంటే ఆ అమ్మ తప్పకుండా కరుణిస్తుందండి. కావాల్సిందల్లా ఏంటంటే భక్తి నిండు మనసుతో గనక భగవంతుణ్ణి మనం కొలుచుకుంటే ఆయన మనం ఏ ఏమి చేశాము ఏంటి అవన్నీ చూడ్డు, మన మనసులో నిజమైన భక్తి ఉందా లేదా అన్నదే చూస్తాడనేది నా నమ్మకం అండి. ఇక్కడ ప్రసాదాల గురించి చెప్పాలి అని అంటే ప్రత్యేకించి ఈ వారాహి మాతకి భూమిలో నుంచి పండిన అంటే క్యారెట్, ఇంకా chilagadadumpa, verusenakkaylu భూమిలో నుంచి వచ్చినవంటే ఆవిడికి చాలా చాలా ఇష్టమంట. అందుకే మా తోడికోడలు చక్కగా chilagadadumpa ఉడకబెట్టి, verusenakkaylu ఉడకబెట్టి అవన్నీ చేసింది. వాటితో పాటు దానిమ్మ గింజలు అంటే కూడా చాలా ప్రీతి ఈ అమ్మవారికి. అందుకే దానిమ్మ గింజలు వీటన్నిటిని కూడా నైవేద్యం పెట్టింది. నైవేద్యం పెట్టి చక్కగా నిండు మనసుతో తను అమ్మవారికి చక్కగా అన్ని రకాల అభిషేకాలు చేసుకుని చక్కగా పూజ చేసుకుందండి. నేను చెప్పాను కదా, మన మనసుకి ఎలా ఆ అమ్మని పూజించుకోవాలి అని అనిపిస్తే ఆ రకంగా నిండు మనసుతో చేసుకుంటే ఆ పూజ అంతా అమ్మవారికి చేరుతుందండి. అవునా కాదా? ఇది మాత్రం నేను ఎప్పుడూ నమ్ముతానండి. వారాహి మాతని పూజించటం వల్ల ముఖ్యంగా శత్రు భయం ఉండదు. ఇంకా మనలో రకరకాల భయాలు ఉంటాయి కదండి, మన లైఫ్లో ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటి గురించి మనం భయపడతా ఉంటాం కదా. ఆ భయాలన్నీ కూడా ఆవిడ దూరం చేసి మనలో మన గుండెల నిండుగా ధైర్యాన్ని నింపుతుందన్నమాట. ధైర్యం గురించి ఇక్కడ మన లైఫ్లో మనందరికీ ఉపయోగపడే ఒక చిన్న కథను చెప్తానండి. ఇది ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట. అదేంటంటే ఒక అతనికి చాలా కష్టాలు, అష్ట కష్టాలు చుట్టుముట్టి అతని ఇంట్లో నుంచి అష్టలక్ష్ములందరూ ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళిపోతున్నారంట. అలా వెళ్ళిపోతున్నప్పుడు ఆయన అలా చూస్తా బాధపడతా ఊరుకున్నాడంట. కానీ ధైర్యలక్ష్మి వెళ్ళిపోతున్నప్పుడు మాత్రం, అమ్మా నువ్వు నన్ను విడిచి వెళ్ళొద్దమ్మా, ఈ లక్ష్ములందరూ వెళ్ళిపోయినా నేను ఎలాగైనా బ్రతకగలను, కానీ ధైర్యలక్ష్మి నువ్వు కనుక నా నుంచి వెళ్ళిపోతే నేను ఏమీ సాధించలేను అన్నాడంటండి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, మన గుండెల నిండుగా ధైర్యం ఉంటే మనం ఏదైనా సాధిస్తాము. ధనము, ధాన్యము, అన్ని రకాల లక్ష్ములు మన దగ్గరకు వస్తారండి. అవునా కదా? ఏమంటారు మీరు? ఇక్కడ నేను కూడా చక్కగా మనం పూజ చేసుకోపోయినా మన వాళ్ళు చేసుకున్నారు, చక్కగా మనకి ఆవిడ్ని దర్శనం చేసుకునే భాగ్యం లభించింది అని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి దగ్గర అక్షతలు వేసుకుని చక్కగా నమస్కారం చేసుకున్నానండి. తర్వాత మా తోడికోడలు నాకు కాళ్ళకి పసుపు రాసి కుంకుమ, గంధం ఇవన్నీ ఇచ్చిందండి. ఇక్కడ మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. మనం ఏదైనా పూజ చేసుకుని, అంటే ముఖ్యంగా లక్ష్మీదేవిని ఆరాధించి వరలక్ష్మి వ్రతం ఇలాంటివి చేసుకుంటాం కదా, ఇలాంటి క్రమంలో ముత్తైదువులను పిలిచి కుంకుమ ఇవన్నీ ఇస్తాం కదా, ఆ ఇస్తూ కూడా మనసులో నిజమైన ప్రేమతో వచ్చిన వాళ్ళు ఆ అమ్మవారి ప్రతిరూపమే అనుకుని వాళ్ళకి పసుపు, కుంకుమ, గంధము, కాళ్ళకు పసుపు రాసి ఇలా ఇవన్నీ కూడా నిండు మనసుతో చేసి ఆ అమ్మవారికే చేస్తున్నట్టుగా మనం మనసులో భావించుకుని వచ్చిన వాళ్ళని మనకు తోచినంతలో చక్కగా సత్కరిస్తే నిజంగా ఆ అమ్మవారు చాలా సంతోషిస్తారండి. ఆ వచ్చిన ముత్తైదువులు కూడా నిండు మనసుతో వీళ్ళని ఆశీర్వదిస్తారండి. అంటే ఆ అమ్మవారే ఈ ముత్తైదువుల నోటి వెంట అటువంటి ఆశీర్వచనాలు చెప్పిస్తారనమాట. ఇదేదో నేను అన్వయించుకుని చెప్పడం కాదండి, నేను నా జీవితంలో నమ్మే విషయం ఏంటంటే, మనం ఏదైనా శుభకార్యం చేసుకున్నా లేదంటే ఇలా పూజలు వ్రతాలు చేసుకున్నా ఆ వచ్చిన వాళ్ళని చక్కగా సాదరంగా ఆహ్వానించి మనకున్నంతలో మనం గనక వాళ్ళని సత్కరించి ఆదరించి మంచిగా మాట్లాడి చూసుకుని పంపిస్తే వాళ్ళ మనసు తృప్తి చెంది వాళ్ళు చెప్పే మంచి మాటలు అవి మనకి భగవంతుడి ఆశీర్వాదాలుగా మన మీద పనిచేస్తాయి అని అనుకుంటానండి. ఇది నిజం. వీడియో రూపంలో ఈ మంచి మాట మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఓకేనా? ఇది అండి ఈరోజు మన వీడియో. ఆ అమ్మవారి దయతో వారాహి నవరాత్రుల గురించి, ఆ అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల కలిగే ఫలితాల గురించి నాకు తెలిసిన కొంత పరిజ్ఞానంతో కొన్ని మంచి మాటల రూపంలో మీ అందరితో పంచుకోవడం నాకు మనసు చాలా నిండుగా ఉందండి. మీకు ఎలా అనిపించింది, మీకు చక్కగా అర్థమైందా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కామెంట్స్ రూపంలో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉంది, కొంతమందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.